Telugu cinema గొప్పదనాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి దర్శక ధీరుడు రాజమౌళి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన పేరు గ్లోబల్ వైడ్ గా మారు మోగిపోతుంది. త్రిబుల్ ఆర్ సినిమాను బ్లాక్ బాస్టర్ హిట్ చేయడమే కాకుండా దీనిని ఆస్కార్ రేసులో నిలిపి అవార్డు కూడా అందుకున్నారు. అసలు రాజమౌళికి ఫ్లాప్ అంటే ఏంటో కూడా ఇప్పటి వరకు తెలియదు. ఇక ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. అలాగే రాజమౌళి సక్సెస్ వెనుక ఆయన భార్య రమ ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. రాజమౌళి ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి భార్య సోదరి రమాని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే రమాకు ఇది రెండో పెళ్లి కావడం గమనార్హం. ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమైన శాంతి నివాసం సీరియల్ రూపొందించే సమయంలో రాజమౌళికి రమాతో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే మరి రమా మొదటి పెళ్లి ఎవరితో జరిగిందనే విషయమై ఇప్పుడు ఒక ప్రచారం జోరుగా సాగుతుంది. ఒక స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ని రమ తొలుత వివాహం చేసుకున్నారట. ఆ వివాహాన్ని కీరవాణి తన చేతుల మీదుగానే జరిపించారట. అయితే అతను మంచివాడు కాదని పెళ్లి తర్వాత రమాకు తెలిసిందట. విషయం తెలుసుకుని కీరవాణి కూడా చాలా బాధపడ్డారట. దీంతో విడాకులు ఇప్పించేశారట. అయితే అప్పటికే ఆమెకు ఒక కుమారుడు ఉన్నారు. రమాను వివాహం చేసుకున్న తరువాత రాజమౌళి ఆ బాబుని తన కుమారుడిగా చూసుకుంటూ పిల్లల కోసం ప్లాన్ కూడా చేయలేదట. అంత గొప్ప వ్యక్తిని వివాహం చేసుకోవడం రమ అదృష్టమనే చెప్పాలి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.